ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఎలక్షన్ అది. జూబ్లీహిల్స్ బైపోల్ కోసం ఎంతో కష్టపడ్డారు. అధికార పార్టీకి కష్టానికి తగ్గ ఫలితం దక్కింది. ప్రచార సమయంలో నవీన్ యాదవ్ విజయం కోసం మంత్రులు, ఎమ్మెల్యేలు ఇన్ఛార్జీలుగా బాధ్యతలు తీసుకుని పనిచేసిన ప్రత్యేక పరిస్థితి. కానీ ఎమ్మెల్యేగా ఆయన ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి మాత్రం ఇద్దరు మంత్రులు తప్ప మిగతా వారెవ్వరూ పాల్గొనలేదు. ఎందుకు? ఎమ్మెల్యేగా నవీన్ యాదవ్ ప్రమాణ స్వీకారానికి మిగిలిన మంత్రులు, నేతలు పాల్గొనకపోవడానికి కారణమేంటి? ఎమ్మెల్యేగా నవీన్ యాదవ్ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఇద్దరు మంత్రులు తప్ప మిగతా మంత్రులు, నేతలు పాల్గొనలేదు. చివరకు పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కూడా ఎమ్మెల్యే ప్రమాణ స్వీకారానికి దూరంగా ఉండిపోయారు. మంత్రులందరికీ ఆహ్వానం అందినా మినిస్టర్లు కార్యక్రమానికి రాకపోవడంపై చర్చ జరుగుతోంది. పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు నగరంలో ఉన్నా సరే ప్రమాణ స్వీకారోత్సవానికి డుమ్మా కొట్టడంపై కాంగ్రెస్ పార్టీలో చర్చలు మొదలయ్యాయి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక బాధ్యతలను మొదట్లో కాంగ్రెస్ పార్టీ ముగ్గురు మంత్రులపై పెట్టింది. మంత్రులు పొన్నం ప్రభాకర్, tummala nageswara rao, వివేక్ వెంకటస్వామిని ఉప ఎన్నికకు దాదాపు 3 నెలల ముందే ఇన్ఛార్జీలుగా నియమించారు. ఈ ముగ్గురు మంత్రులు ఉప ఎన్నిక విజయం కోసం ఇంటింటా తిరిగి ప్రచారం చేశారు. తమ నియోజకవర్గ ఎన్నిక కంటే ఎక్కువగానే ముగ్గురు మంత్రులు కష్టపడ్డారు. అయితే ఈ ముగ్గురు మంత్రులు నవీన్ యాదవ్ ప్రమాణ స్వీకారానికి రాకపోవడంపై పార్టీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. అందుకే వారు రాలేదు అంటూ ఊహాగానాలు కూడా మొదలయ్యాయి. మహోత్సవం సమయంలో మంత్రులు అందుబాటులో లేకపోతే ఇలాంటి చర్చ వచ్చేది కాదు. కానీ వారు హైదరాబాద్లో ఉండి ముగ్గురు మంత్రులు ప్రమాణ స్వీకారంలో పాల్గొనకపోవడంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకు రాలేదు, రాకపోవడానికి కారణాలేంటి అని కొత్త అనుమానాలు మొదలయ్యాయి. ప్రభుత్వ కార్యక్రమాలు ఉండడం వల్లే ప్రమాణ స్వీకారానికి రాలేదని మంత్రులు చెబుతున్నా ఆ ముగ్గురు మంత్రులు ఎందుకో గట్టిగా ఫీల్ అయ్యారన్న టాక్ కూడా వినిపిస్తోంది. మరోవైపు పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ కూడా నవీన్ యాదవ్ ప్రమాణ స్వీకారానికి హాజరు కాలేదు. మహేష్ గౌడ్ పీసీసీ బాధ్యతలు చేపట్టిన తర్వాత జరిగిన మొదటి ఎన్నిక ఇది. బీసీ వర్గానికి చెందిన నవీన్ యాదవ్ ఓటింగ్ సెరమనీలో మహేష్ గౌడ్ పాల్గొనకపోవడంపై కాంగ్రెస్ వర్గాల్లో చర్చకు దారితీసింది. నవీన్ యాదవ్ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత తన గెలుపు కోసం పనిచేసిన అందర్నీ కలిసి thanks చెప్పారు. కానీ 3 నెలలుగా పనిచేసిన ముగ్గురు మంత్రులను ముందుగా వెళ్లి కనీసం మర్యాదగా కూడా కలవలేదట. మంత్రుల్లో కూడా అందర్నీ కలిసిన తర్వాత ఈ ముగ్గురు దగ్గరికి వెళ్లారట. దీంతో సదరు మంత్రులు ఫీల్ అయ్యారట.
తన కోసం అంత కష్టపడ్డా కూడా కనీస మర్యాదగా పట్టించుకోలేదని కాస్త కోపంగా ఉన్నారట. అందుకే ponnam prabhakar, tummala nageswara rao, వివేక్ వెంకటస్వామిలు హైదరాబాద్లో ఉండి కూడా నవీన్ ప్రమాణ స్వీకారానికి దూరంగా ఉండిపోయారట. ఇక పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కూడా కాస్త అసంతృప్తిగానే ఉన్నారనే టాక్ వినిపిస్తోంది. నవీన్ గెలిచిన తర్వాత పీసీసీ చీఫ్ను ఇంటికి వెళ్లి కలవలేదట. ఎంఐఎం చీఫ్ అసదుద్దీన్ ఓవైసీ, టీజేఎస్ అధ్యక్షుడు కోదండరాం ఆఫీస్కి వెళ్లి కలిశారు. కానీ పీసీసీ చీఫ్ దగ్గరకు స్వయంగా వెళ్లలేదట. ఇక ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఆహ్వానించే విషయంలో కూడా నవీన్ యాదవ్ చిన్న చిన్న పొరపాట్లు చేశారని అంటున్నారు. కారణాలేమైనా కానీ పలువురు మంత్రులు, కీలక నేతలు అలకబూని ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరు కాలేదని గుసగుసలు వినిపిస్తున్నాయి.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.